ఎంతో కలర్ఫుల్గా ఇంకా చిక్కటి గ్రేవీతో కనిపించే egg curry కోసం కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ హీట్ ఎక్కనిచ్చి చిటికెడంత పసుపు, ఉప్పు, కారం పొడి వేసుకొని అందులో ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకోవాలి. దోరగా వేగనిచ్చి వాటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, 2 టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ముక్కలు మెత్తబడే వరకు బాగా వేగనివ్వాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల ధనియా పొడి, 1 స్పూన్ కారం పొడి వేసి ఒక 2 నిమిషాలు కలిపామంటే పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు ఎన్ని నీళ్ళు అవసరమైతే అన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ టీ కప్ అని నీళ్లు పోసుకుంటున్నాను. పోసుకొని ఒక 10 నిమిషాలు చాలు. 10 నిమిషాల వరకు మూత వేసి బాగా ఉడకనిచ్చామంటే గ్రేవీ మొత్తం చిక్కబడుతుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకొని కొత్తిమీరకు 1 స్పూన్ గరం మసాలా వేసుకొని జస్ట్ అలా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టామంటే చిక్కటి గ్రేవీతో మనకు egg curry ప్రిపేర్ అయిపోతుంది.